India Railway Pensioners Welfare Federation, register number H236. నేను ఏలూరు బ్రాంచ్ సెక్రటరీని. ఏఆర్పి వెల్ఫేర్ ఫెడరేషను కొత్తగా ప్రారంభమైంది. కామ్రేడ్ శివగోపాల్ మిశ్రా గారి ఆధ్వర్యంలో ఢిల్లీలో రిజిస్టర్ అయింది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఇదివరకు రోజుల్లో రిటైర్ అయిన రైల్వే ఎంప్లాయీస్ యొక్క పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. రైల్వే ఉన్న రైల్వే ఆఫీసర్స్ ఎవరు జవాబు ఇచ్చేవారు కాదు. ఇప్పుడు మనకేంటంటే, ఏలూరు బ్రాంచ్ సెక్రటరీగా నేనే కాకుండా మన డివిజనల్ సెటప్లో కామ్రేడ్ కామేశ్వరరావు గారు డివిజనల్ సెక్రటరీగా, కామ్రేడ్ రామ్ గోపాల్ గారు ప్రెసిడెంట్గా, డివిజనల్ ప్రెసిడెంట్గా, కామ్రేడ్ కృపయ్యజీ ఆయన డివిజనల్ ట్రెజరర్గా మన పైన ఉన్నారు విజయవాడలో. అదేవిధంగా జోనల్ సెటప్లో కామ్రేడ్ జిఎన్ శ్రీనివాసరావు గారు జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. దీనికి సంవత్సరానికి 300, కనీసం ఒక రోజుకు రూపాయి కూడా పడలేదు. 300 రూపాయలు మెంబర్షిప్ ఇచ్చి జాయిన్ అవ్వాలి. ఇందులో ఇప్పటికే 150 మంది ఏలూరు బ్రాంచ్లో జాయిన్ అయ్యారు, ఇంకా జాయిన్ అవ్వాలి. మన పెన్షన్ ఆగిపోయినా, పెన్షన్ చనిపోతే స్పోర్ట్స్ భార్యకి మరి పెన్షన్ రావాలన్నా, ఇంకే అవకతవకలున్నా, నెలవారీ ఇబ్బందులు ఉన్నా కూడా ఆ ఇబ్బందులు నేను తీరుస్తున్నాను. అరియర్స్ వస్తున్నాయి. కామ్రేడ్ కామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఎప్పుడెప్పటి నుంచో ఆగిపోయిన వాళ్ళ అన్ని సెటిల్మెంట్లు కూడా చేస్తున్నారు. ఆ భాగంగా నేను కోరేది ఏంటంటే, మీరు మెంబర్గా చేరండి, 300 ఇచ్చి ఈ సంవత్సరానికి మేము ఈ సమస్యలు తీసుకురండి. ప్రతి నెల 5వ తారీఖు ఆదివారం పడితే సోమవారం 6వ తారీఖు, ప్రతి నెల 5వ తారీఖు నాడు పెన్షనర్లు ఫ్యామిలీ పెన్షన్ల యొక్క కలయిక జరుగుతుంది. మన కష్టసుఖాలు మనం ఒకరికొకరు చెప్పుకుంటున్నాం. నా వల్ల అయిపోయింది, నేను చేస్తున్నాను, బ్యాంకులకు వెళ్తున్నాను, సిపిపిసిలతో లెటర్లు రాస్తున్నాను, అందరికీ కావాల్సిన పనులు నేను చేస్తున్నాను. నా వల్ల అవ్వకపోతే డివిజనల్ సెటప్లో డివిజనల్ సెక్రటరీ కామేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. కామేశ్వరరావు గారు మహామేధావి, అకౌంట్స్లో.